తన బంధువుతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నారని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి సస్పెండ్ కు కారణమైన సాయి ప్రకాష్ అనే యువకుణ్ణి దారుణంగా హత్య చేసిన ఉదంతంతో కానిస్టేబుల్ తో సహా ఐదుగురిని అరెస్ట్ చేశామని పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ తెలిపారు. వీరి నుంచి ఒక కారు, రెండు ఆటోలు, రెండు ద్విచక్ర వాహనాలు, ఒక ఎయిర్ పిస్టోల్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు సిపి వరంగల్ మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు.
ఇది ఒకటి కొంచెం సెన్సేషనల్గా మర్డర్ కేస్ మన దగ్గర హనుమకొండ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది. సో దానికి సంబంధించి ప్రెస్ మీట్ ఇది. ఇది బేసికల్గా ఇంతకుముందు మనకి మిస్సింగ్, మ్యాన్ మిస్సింగ్ అని కంప్లైంట్ ఇది వచ్చింది. సో అది ఒరిజినల్గా అది ఎఫ్ఐఆర్ ఉండే. సో అది ఇప్పుడు కన్వర్ట్ అయ్యి అది ఇప్పుడు మర్డర్ కేసుకి కన్వర్ట్ అయింది. సో దీంట్లో బేసికలీగా ఒరిజినల్గా ఏముండేది అంటే సాయి ప్రకాష్ అనే వ్యక్తి ఈయన మిస్ అయ్యిండు, తప్పిపోయిండు. సో ఆయన ఆచూకీ దొరకలేనినట్ల కంప్లైంట్ వస్తే సో దాంట్లో ఇంతకుముందే దర్యాప్తు మొదలు పెట్టినాము. సో దర్యాప్తు చేస్తూ చేస్తూ దాంట్లోనే మనకి ఇన్వెస్టిగేషన్లోనే కొన్ని క్లూజ్ వచ్చినాయి that probably ఈయనది మర్డర్ అట్లా జరిగినట్టు ఉంటుంది. సో ఆ క్లూజ్ని మళ్ళీ ఫర్దర్గా డెవలప్ చేస్తే ఇది తెలిసిపోయింది దాట్ ఇది క్లియర్ కట్ ఒక మర్డర్ కేసే ఉంది. సో ఆ మర్డర్ కేసులో వచ్చేసి ఇప్పుడు ఆరుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఆరుగురు నిందితులు వివరాలు వచ్చేసి ఇందులో ముఖ్య అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో భాష బోయిన శ్రీనివాస్ అని, ఆయన నలభై సంవత్సరాలు. ఇతను యాక్చువల్గా ములుగ్ జిల్లాలో వెంకటాపూర్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అట్లాగే సెకండ్ అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో దివిలి సాయి అని, ఇతనిది ఇరవై ఏడు సంవత్సరాలు. ఇతను ఆటో డ్రైవర్గా ఉన్నాడు, ఇక్కడ మన హనంకొండలోనే నడుపుతుంటాడు. దాని మూడో ఆయన వచ్చేసి ఆలో తరుణ్ కుమార్ ఎలియాస్ పాండు అని, ఇతనిది ముప్పై ఒకటి సంవత్సరాలు, ఇతనిది కూడా హనంకొండ. నాలుగో ఆయన వచ్చేసి అఖిల్ నాయక్ అని ఉన్నాడు, సభావత్ అఖిల్ నాయక్, ఇతనిది ఖానాపూర్ మండల్ ఉంది, ఇతనిది కూడా ముప్పై ఒకటి సంవత్సరాలు, కార్ డ్రైవర్గా పనిచేస్తాడు. ఐదుగురు వచ్చేసి బడవత్ రాజు అని, ఇతనిది కూడా లోకల్ హనంకొండ, ఇతనిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఇతను కూడా ఆటో డ్రైవర్గా ఉన్నాడు. Then ఆరో అక్యూజ్ ఆమె లేడీ ఉంది, ఆమె పేరు వచ్చేసి చిట్టం నిర్మల అని, ఆమెది నలభై సంవత్సరాలు, బేసికలీ వాజేడు ములుగు జిల్లా నుంచి ఉంది, హౌస్ వైఫ్గా ఉంది.
సో బేసికల్గా దీంట్లో ఎట్లా ఎట్లా టోటల్ ఇన్సిడెంట్ ఎట్లా అయింది అంటే, ఇది ఏ వన్ ఎవరితో ఉన్నాడు శ్రీనివాస్ అని కానిస్టేబుల్, ములుగు జిల్లాలో పనిచేస్తున్నాడు. ఇతను రెండు వేల తొమ్మిదిలో డిపార్ట్మెంట్లోకి వచ్చిండు. సో తర్వాత ఇతను అక్కడ డ్యూటీ చేస్తూ, ములుగు జిల్లాలోనే డ్యూటీ చేస్తూ, వెంకటాపూర్ వాజేడు పోలీస్ స్టేషన్ అక్కడ ఉంది, అక్కడ డ్యూటీ చేస్తూ ఈమె లేడీ తన ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఏదో వేరే ఏదైనా కేస్, ల్యాండ్ సంబంధించిన కేసుకి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేసింది. సో అప్పుడు ఆమెతోటి ఇతనికి పరిచయం ఏర్పడింది. సో ఆ పరిచయం ఏర్పడిన తర్వాత ఇతను అట్లాగనే కంటిన్యూ చేసిండు. సో కంటిన్యూ చేస్తూ అలాది ఏదో ఫిజికల్గా కూడా సెక్సువల్గా కాంటాక్ట్ అది కూడా డెవలప్ అయినట్టు ఉంది. సో దాని తర్వాత అక్కడ లోకల్లో అది కంప్లైంట్ చేస్తే లేడీ తరఫు నుంచి, దాని ఫ్యామిలీ మెంబర్స్ తరఫు నుంచి అక్కడ లోకల్ పోలీస్ వాళ్ళకి అథారిటీస్కి కంప్లైంట్ చేస్తే ఇతన్ని సస్పెండ్ కూడా చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. తర్వాత లాస్ట్ ఇయర్ డిసెంబర్లో అది సస్పెన్షన్ రివోక్ అయ్యి అప్పటి నుంచి ములుగ్ వెంకటాపూర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాడు. కానీ అది సస్పెన్షన్ విషయంలో ఇప్పుడు ఈ కేసులో చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో సాయి ప్రకాష్ అని, ఇతను ఆ లేడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అక్కడ అది కంప్లైంట్ చేయడం, అది విషయం ఇతను మా మైండ్లో పెట్టుకున్నాడు దట్ ఇతని వలన నేను సస్పెండ్ అయినా అని, సో ఖచ్చితంగా ఏదో చేస్తా అని అప్పటి నుంచి ఇతను మైండ్లో ఉంది. సో అదే నేపథ్యంలో ఇప్పుడు ఇదే నెల పదిహేను తారీఖు నాడు నిర్మల ఎవరైతే ఏ సిక్స్ ఉన్నది ఆ లేడీ, ఆమె వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో దూరంలో ఎవరోకి ఇది మెడికల్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది మన వరంగల్ జిల్లాకి. సో ఇక్కడికి దాంతోపాటు ఈయన డిసీజ్ ఎవరైతే ఉన్నాడో సాయి ప్రకాష్, వాడు కూడా వీళ్ళతో పాటే వచ్చిండు. సో ఈమె నిర్మల అప్పుడు ఇది కానిస్టేబుల్కి కాల్ చేసి చెప్పింది దట్ ఈయన కూడా ఇక్కడికి వచ్చిండు, సో ఏదైనా చేసుకోవచ్చు అని అట్లా. సో ఆ ఆపర్చునిటీ చూసుకొని ఇతను శ్రీనివాస్ ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చిండు, హనుమకొండకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఇతనికి ఇతను ఇంతకుముందు ఇక్కడే మన వరంగల్ కమిషనరేట్లోనే పని చేశాడు కాబట్టి ఇక్కడ కొన్ని పరిచయాలు ఇతనికి ఆల్రెడీ ఉన్నాయి. ఇతను దివిలి సాయి ఏ టూకి కాంటాక్ట్ అయ్యిండు, then Arun Kumar alias పాండుకి కాంటాక్ట్ అయ్యిండు దట్ ఇట్లా ఇట్లా ఉంది సంగతి, మనిషిని చంపేది ఉంది అని అట్లా కాంటాక్ట్ చేసుకొని మళ్ళీ వాళ్ళు ఫర్దర్గా మిగతా వాళ్ళు ఎవరైతే ఏ ఫోర్ ఏ ఫైవ్ ఉన్నాడు ఉన్నారు అఖిల్ then రాజు, వాళ్ళని కూడా కాంటాక్ట్లో తీసుకొని వీళ్ళు ఒక టీం లాగా తయారు చేసుకొని ఇతను డిసీజ్డ్ వ్యక్తి రాత్రి అది ఎవరైతే నోన్ పర్సన్ హాస్పిటల్లో ఉన్నారో ఆయనకి మొత్తం అది రాత్రి చూసుకున్న తర్వాత రాత్రి టెన్ థర్టీకి ఇతను ఇంటికి పోతున్నప్పుడు అతనికి మధ్యలో వచ్చి వాళ్ళు కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళు హసన్పర్తి విలేజ్ దగ్గర అక్కడ కొంచెం బయట రిమోట్ ఏరియాకి వెళ్ళి అక్కడికి తీసుకెళ్లారు. అక్కడ కొట్టి అతన్ని స్ట్రాంగులేషన్ చేసి, అంటే చున్నీతో దాన్ని సాల్వాతో అట్లా గొంతు.